తౌడు రాజు గారు పబ్లిక్ హెల్త్ వర్కర్గా పనిచేస్తున్నారు.
నా పేరు తుపాకుల తౌడురాజు అండి. మాది మాది పార్వతీపురం మన్యం జిల్లా, సాలూరు మున్సిపల్ సాలూరు మున్సిపాలిటీలో పిహెచ్ వర్కర్గా పనిచేస్తున్నాను నేను. నాకు సాలూరులో ఇరవై మూడో వార్డు రామా కాలనీ ఏరియా ఒక మూడు వందల యాభై ఇల్లులు అప్పగించారు. ప్రతి ఇంటికి మూడు డబ్బాలు ఇవ్వడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త, వేస్ట్ చెత్త, దీని గురించి వాళ్ళకి అవగాహన కల్పించి తడి చెత్త, పొడి చెత్త సేకరణలో ఉదయం ఆరు గంటల నుండి రోజు డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తుంటాను. ప్రతి ఇంటికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి తీసుకుంటుంటాను. అందులో అవగాహన లేని వాళ్ళకి అవగాహన కల్పిస్తుంటాను. తడి చెత్త అంటే ఇది, పొడి చెత్త అంటే ఇదే.